హలో. ఓ, ఏరా, యాడుండావు? ఓ, సరే, సరే, ఆటికి రా, గుడి దగ్గర, గుడి దగ్గర, నేను వస్తా ఆటికి.
నా.
ఓ, సరే, సరే.
అవునా?
ఓ, ఏనా?
ఆ డబ్బులు ఇవ్వకూడదన్నా.
అయ్యి ఇస్తాంలేప్పా, ఏమి, ఏం చాలా తక్కువలాడుతాండావు?
నాకు చాలా
నీయే కట్టించిండే వాళ్ళు దండిగా ఉండారు. ఈ ప్రకారంగా అడిగే వాళ్ళు ఎవరు లేరప్పా.
నాకు చాలా ఇబ్బంది ఉందన్నా.
ఇస్తానని చెప్పినాను కదా, ప్రస్తుతానికి లేదు నా దగ్గర. వాళ్ళతో వీళ్ళతో చెప్తాండావంట లెక్కి లేదని. నేనా ఇచ్చేది వాళ్ళ నీకు?
నేనెవరితో చెప్పినానన్నా?
కాదు, ఎవరితో నన్ను అన్నావంట కదయ్యా నువ్వు.
నేనేడికి చెప్తానన్నా?
అదిగో, నన్ను అడగల నువ్వు, నన్ను అడిగితే నేను ఇస్తా. నాకు ఇచ్చేది తప్పదు, నీకు తీసుకునేది తప్పదు. నువ్వు వాళ్ళతో వీళ్ళతో చెప్తే ఎట్లా? ప్రస్తుతానికి లేదు, నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తా పో.
అంత మాట అనొద్దన్నా, నాకు చాలా అవసరం ఉందన్నా.
అయ్యి అనొద్దంటే నా దగ్గర లేనప్పుడు నేను ఇంక ఏడ తెచ్చి నీకు? ఉన్నప్పుడు ఇస్తా పో. డబ్బు అవసరం ఎవరికి ఉండదు కేశప్ప, డబ్బు ప్రతి ఒక్కరికి అవసరమే.
ఇన్ని తెలిసింది నీకు, నా లెక్క నాకు ఇచ్చే నీకు తెలదన్నా.
పెద్ద లెక్క అయిపోయింది కదయ్యా నీది. నీతులు నాకే నీతులు చెప్తాండవే.
నా అంత దారుణంగా మాట్లాడుతాండావే, నీకు దిక్కు తెలక ఇబ్బంది పడతాంటే ఆ పొద్దు నేనే కదన్నా నీకు ఇచ్చిండేది, నీ అవసరం తీర్చిండేది ఎక్కడా లేని డబ్బేనన్నా.
నువ్వు నాకు డబ్బు ఇచ్చిండేది వాస్తవమే, ప్రస్తుతానికి నా దగ్గర లేదు, ఉన్నప్పుడు ఇస్తాను పో.
ఎప్పుడు అడిగినా ఇదే మాట చెప్తాండావు కదన్నా.
కరెక్టే మరి, నువ్వు అడిగినప్పుడే నా దగ్గర డబ్బు ఉండదయ్యా.
నీకు డబ్బు అవసరమని నా అవసరాలు పక్కన పెట్టి నీ అవసరం తీర్చినా కదన్నా. డబ్బులు ఇచ్చిన రోజు అది ఇది అని మాట్లాడితీవి కదన్నా, ఈ పొద్దు ఇట్లా మాట్లాడుతున్నావు.
చూడన్నా, నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఇస్తా, నువ్వు ఎప్పుడంటే అప్పుడు ఏడంటే ఆడ అడిగితే బాగుండదు, నువ్వు వాళ్ళకి వీళ్ళకి చెప్పినా బాగుండదు. నేను ఉన్నప్పుడు ఇస్తాను అంతే.
నా, నా, నా. మనిషి అవసరం ఉన్నప్పుడు ఒక విధంగా, అవసరం లేనప్పుడు ఇట్లా ప్రవర్తిస్తారు చూడు జనాలు. నా మంచితనాన్ని ఆసరాగా చేసుకొని ఇట్లా చేస్తే నేను ఏం చేసేది? మంచి ఆడుంది, మానవత్వం ఆడుంది.
లే, ఏడుండారా? నేను గుడి దగ్గరికి వచ్చినా. నువ్వు ఇంకా రాలే, ఈడ చూస్తాండా లే, లేవే. సరే, సరే, రా, రా, గుడి దగ్గరికి రా, నేను ఏడుండా. వీడు ఎయ్యాలకి వస్తాడో ఏమో, నేను వాని కోసం ఎదురు చూసినట్టుంది.
బయట పోయింటి, ఇటుకే చెరువు కట్ట మీద వచ్చిన, చెరువు కట్ట మీద ఉండా. ఎవరో కొత్త మనిషి ఉన్నాడే, ఎవరైతే మనకేంలే.
కాదురా, తీసుకోండి డబ్బులు, మళ్ళా ఇయ్యాలని వానికి తెలదారా? వానికి ఎట్లా మోసం చేయాలనిపించారా? ఎట్లా వాళ్ళు ఉంటారా? ఇట్లా వాళ్ళకి పుట్టగతులు కూడా ఉండవు కదరా. ఇట్లా వాళ్ళను మనం మార్చలేం రా, అట్లా అయిపోయినారు జనాలు. వీడు ఎంతసేపుకు రాలే గబ్బునా కొడుకు, ఊరికే ఈయనకోసం కాసుకున్నట్టుంది. వానికి అవసరము వాడు రావాలా, నాకేం అవసరము వానితో?
లే, సరే, సరేలే, నేను వస్తానా ఇంటికి, టైం అయిపోయింది ఇంకా. సరేలే, వస్తానా ఉండు.
చాలా అయిపోయింది. రుచేపు గుడితావని కూర్చొని పోదాము, చాలా అయిపోయింది. డబ్బులే అయిపోయి ఎవరు కొత్త అయిపోయి కూర్చోండి డబ్బులు. అయ్యో పాపం, ఎంత డబ్బులు పడిపోయింది. ఎవరు కొత్త అయిపోయి కూర్చోండి, ఎక్కడ పోయినా డబ్బులు చాలా పడిపోయింది పాపం. సుమారు ఉంది ఇదంతా ఎంత ఉందోను ఏమో, ఎంత వండుకోండి పాపము. పట్టుకో, ఆయన ఏడన్నా ఉన్నాడు పిలుద్దాము. అన్నా అయ్ ఎక్కడ పోయినా పాపం, డెక్కంత పడేసుకున్నాడే పాపం ఎవరితోనే.
ఏ సరే సరేలే, వస్తాండలే. డబ్బులు నా దగ్గరే ఉంది, ఇస్తాలే వచ్చి. వాడు ఎంచేపు కురాలే, ఇక్కడ కాసుకొని ఉండను గంటల కొద్దీ ఎంచేపు కాసుకొని అవుతుంది. లెక్క ఎక్కడ పోయింది కనపడలే. ఈ జోబిలోనే ఉండే. ఇంకెట్లప్ప చేసేది? అయ్ వానికి ఇస్తానని చెప్పినానే, ఇప్పుడు ఏడబడిపోయిందనే. ఎట్లా పోయి ఆడ కూర్చో అంటే ఏమన్నా ఆడిగిన పడిపోయిందే.
గుళ్ళో అంతా ఎతుకులాడితే ఈ మంచి ఎక్కడ పోయినాడో ఏమోనే పాపము. ఇది ఆ ఊరో ఏం కథ, ఈ ఆడనబ్బాయి ఎతుకులాడేది ఏం అవసరం ఉందో ఏమో పాపము. డబ్బులు పడేసుకుని పోయినాడు ఎవరో అతను పాపము.
ఎట్లబ్బా చేసేది?
ఈ మనిషి ఏడెతికినా కూడా కనపడలేదే. సరేలే, ఆడి పాగొట్టుకునేదాకా ఏమన్నా మళ్ళీ వస్తాడేమో, ఆడికన్నా పోదాము.
ఏడా కనపడలేదే, ఏడే కూర్చోంటి ఏడా లేదు, ఏడ పడేసుకుంటానని. తిక్క పట్టిపోతుంది.
అయ్యో ఆయన ఈడున్నాడు పాపము. అన్నా ఇద్దన్నా మీ డబ్బులు.
నీకెట్లా చిక్కిన్నా?
అన్నా నువ్వు వాడు కూర్చోటివి, నువ్వు నన్ను చూడలే, నేను నిన్ను చూసినా. నేను ఆడ ఫోన్ మాట్లాడుతా అంటే అటుకొస్తే పడిపోయిందన్నా. నీదే నా డబ్బులు తీసుకోన్నా. నేను అదంతా ఎత్తుకులాడితే మిమ్మల్ని మీరు కనపడలేదన్నా నాకు.
నాకు సంతోషంగా ఉందన్నా.
అన్నా డబ్బులు ఒక డబ్బులు నేను ముట్టుకోనన్నా.
నా
అన్నా డబ్బులు కరెక్ట్గా ఉందో లేదో చూసుకోన్నా.
నా నువ్వు పోయిండే డబ్బులు తెచ్చిచ్చినావంటే నువ్వు ఎంత కరెక్ట్ ఉంటే నాకు తెచ్చిచ్చింటావన్నా. ఇంకా దీన్ని చూసుకుంటే ఇంకా నాకు విలువేంది ఉందన్నా. నా మీలాంటి వాళ్ళు ఉండంగానే అన్నా ఇంకా ఇది పొద్దు మునుగుతుంది, పొద్దు పుడుతుంది. ఇంత మంచోళ్ళు నేను ఏడ చూడలేదన్నా.
అన్నా అన్నా అంత మాట అనద్దులే అన్నా.
లేదన్నా, పోయిండే డబ్బులు ఎవరన్నా తెచ్చిస్తారన్నా.
అన్నా మీ సొమ్ము గట్టిది కాబట్టి నాకు దొరికింది, నీకు ఇచ్చినానన్నా. నేను అట్లా వాడిని కాదన్నా.
నా మీలాంటి వాళ్ళు కూడా ఇంకా ఉండారని నాకు ఇప్పుడు అర్థమైందన్నా.
అన్నా నాది కాని డబ్బు నేను తీసుకోనన్నా. ఆ డబ్బు మీకు ఎంత అవసరం ఉందో ఏమో కథ అన్నా, అందుకే మీకు ఎత్తుక్కుంటూ వచ్చి ఇచ్చినానన్నా. అన్నా, అవసరం ఎట్లుంటుందో దాని విలువ నాకు బాగా తెలుసన్నా.
అన్నా, మీరు చాలా గ్రేట్ అన్నా.
నా స్నేహితునికి ఒక తూరి డబ్బు దొరికింది, పోగొట్టుకోండేది ఎవరో వానికి తెలుసు, వాడు డబ్బులు తిరిగి లేదంటన్నా. అన్నా, ఆ డబ్బులు ఎందుకోసం తీసుకుపోతున్నాడో తెలుసన్నా? తన కూతురి పెళ్లి కోసం అప్పు చేసి తీసుకుపోతున్నాడన్నా. ఆ విషయం నాకు తెలిసి ఇది తప్పురా అని చెప్పి వాడిని తోలుకొని వాళ్ళకి ఏం అవసరం ఉందని చెప్పి వాళ్ళ ఊరికి తోలుకొని పోయినానన్నా.
అవునన్నా, తర్వాత ఏమైందన్నా?
వాళ్ళ ఊరికి పోతే అప్పటికే జరగాల్సిన నష్టమంతా జరిగిపోయిందన్నా. అయినా ఏమైందో తెలుసన్నా?
ఏమైందన్నా?
కూతురి పెళ్లి ఆగిపోయిందన్నా. ఆ దెబ్బకు తండ్రి గుండె కూడా ఆగిపోయిందన్నా.
ఎంత పని అయిందన్నా పాపం, చాలా ఘోరం పాపం.
అన్నా, ఊర్లో అంతా ఎతికిలాడితన్నా, ఆడ అడిగితే గుడితా ఉంటాడండ్రి, అందుకు వస్తా అన్నా ఇటుకి.
ఎవరన్నా నువ్వు?
నా నీకు నేను తెలుదు, నాకు మీరు తెలుసు.
ఆ.
ఇద్దన్నా 3000.
ఏమో నాకు దిక్కు తెలియదన్నా, ఎందుకుగా ఇస్తాండవు నువ్వు?
ఇది నీకు తెలుదన్న విషయము.
ఆ, ఆ,
ఒకప్పుడు మేము హాస్పిటల్కి వచ్చింటిమన్నా ధర్మవరానికి.
ఆ.
నా భార్యకు బాగలేకపోతే మందులు కొనేకి డబ్బులు లేకపోయన్నా, నా దగ్గర డబ్బులు తక్కువ ఉండే. అప్పుడు హాస్పిటల్లో చాలా ఇబ్బంది పడతా అంటన్నా. అప్పుడు మీరే సాయం చేసినారన్నా.
ఏమన్నా మీరు ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారు? నేను ఎప్పుడు
అన్నా, తీసుకోండేది నేను, మీకు తెలియదు. అది ఎట్లా చేసినారంటే సాయము, నేను ఇబ్బంది పడతా అంటే నా భార్య నేను హాస్పిటల్లో మెడికల్ స్టోర్ దగ్గర, అప్పుడు నీ భార్య డబ్బులు ఇప్పించి నీతోనే ఇప్పించుకొని మాకు ఇచ్చిందన్నా, సాయం చేసినారన్నా. పొద్దు మర్చిపోలేనన్నా. ఇన్ని రోజులు ఇలాకపోయినానన్నా, ఇప్పుడు ఎదిగింది అందుకు తెచ్చిచ్చినానన్నా. ఇలాంటి వాళ్ళు ఉండాలన్నా.
నా భార్య ఆ రోజు ఇప్పించుకొని బాయా, అది నీకేనా?
అవునా, నాకే అన్నా.
ఓ, కరెక్ట్, గుర్తొస్తుంది ఇప్పుడు.
మీ అట్లా వాళ్ళు ఉండాలన్నా, మీ అట్లా వాళ్ళు ఉంటే అందరూ బాగుంటారన్నా.
కరెక్ట్ అన్నా,
నీ సహాయం మర్చిపోలేనన్నా.
ఇప్పుడు గుర్తొస్తుంది అన్న నాకు.
అన్నా, సహాయం చేసిన మీరు మర్చిపోవచ్చు, కానీ సహాయం పొందిన నేను మర్చిపోతే ఎట్లన్నా? చేసిన మేలును మర్చిపోకూడదన్నా ఎవరే కానీ. అన్నా పోయేస్తానన్నా, నీ మేలు మర్చిపోలేనన్నా.
సరే అన్నా. సరే ఓకే అన్నా. ఎంత పొరపాటు చేసినానన్నా.
సహాయం చేసినావు కానీ పొరపాటు ఏం చేసినావన్నా?
లేదన్నా, చేసినానన్నా. నేను ఒక తప్పు చేసినానన్నా, దాన్ని దిద్దుకోవాలన్నా. పోయేస్తన్నా.
ఏమైందన్నా?
మళ్ళా కలుస్తాలే అన్నా.
అవునా, సరే సరే అన్నా.
సరే అన్నా, వస్తాన్నా.
సరే సరే సరే, ఓకే ఓకే.
ఏడున్నాడో ఏమో ఈ కేశప్ప, ఎంత ఎతుకులన్నీ చిక్కలే. గుడితావేమో కూర్చున్నాడు, ఎంత బాధపడుతున్నాడో ఏమో అంత కఠినంగా మాట్లాడితే.
కేశప్ప.
అన్నా?
నన్ను క్షమించు కేశప్ప.
ఏమైందన్నా?
డబ్బులు నాకు ఎవరు ఈనప్పుడు నువ్వు నన్ను ఆదుకున్నావు. నీకు తిరిగి ఈకోకుండా నిన్ను చాలా బాధ పెట్టాను కేశప్ప.
నా అంత పెద్ద మాటలు ఎందుకన్నా? నిన్నేందన్నా నేను క్షమించేది?
కేశప్ప, తీసుకో కేశప్ప డబ్బులు.
ఏటికన్నా ఇంత ఇచ్చినావు?
ఉన్నట్లే కేశప్ప, పెట్టుకో.
నాకు ఇల్చిండేది 10,000 కదన్నా. నావి కాని డబ్బు నాకు వద్దన్నా. నాకు ఇల్చిండేది 10,000 అన్నా, ఇద్దన్నా.
నమస్కారం కేశప్ప. మంచి వాళ్ళు ఈ సమాజంలో చాలా మంది ఉంటారు కేశప్ప. ఈ రోజు నుంచి నేను మంచిగా బ్రతకడానికి ప్రయత్నిస్తా కేశప్ప. కాదు కాదు, మంచిగా బ్రతుకుతా.
చాలా సంతోషం అన్నా.
లేదు కేశప్ప, నిన్ను చాలా బాధ పెట్టినాను, నన్ను క్షమించు కేశప్ప.
సరే, పర్వాలేదులే అన్నా, ఏం పర్వాలేదన్నా.